ముఖ్యంగా చూసుకుంటే షర్మిల గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత ముఖ్యంగా కడప జిల్లాలో ప్రత్యేకంగా ఆమె మొన్న ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. పాత కాంగ్రెస్ నాయకులంతా పాటు వైసీపీ వాళ్ళు కూడా అందులో జాయిన్ అయ్యారు. ఈ మధ్య కొత్తగా ఒక చర్చ నడుస్తుంది. అది ఏంటనంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ పులివెందులలో కానీ పోటీ దిగితే ఆ పులివెందులలో వివేకానంద రెడ్డి గారి భార్య అయినటువంటి సౌభాగ్యమ్మ గారిని బరిలో దింపాలని, ఎంపీగా సునీతారెడ్డి గారిని దింపాలని, ఏది అవినాష్ రెడ్డి గారిని ఎంపీగా పోటీ చేస్తే ఆయన మీద సునీతారెడ్డిని దింపాలని, అట్లా కాకుండా జగన్మోహన్ రెడ్డి రెండు నియోజకవర్గాలు సెలెక్ట్ చేసుకుంటే జమ్మలమడుగు సెకండ్ ఆప్షన్ జమ్మలమడుగు ఉంది. ఒకవేళ జమ్మలమడుగులో కానీ జగన్మోహన్ రెడ్డి గారు దిగాలి అనుకుంటే అక్కడ వైఎస్ షర్మిల ఢీ కొట్టాలి అని చెప్పేసి ఒక కాంగ్రెస్ పార్టీ ఒక వ్యూహాత్మకంగా చర్చలు జరుగుతున్న పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తం మొత్తంగా ఎలా ఉన్నప్పటికీ కడప జిల్లాలో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకోవడం ద్వారా కడప జిల్లాలో ఏమన్నా గణనీయమైన మార్పులు వస్తాయా? ఒకవేళ ఈ ఈక్వేషన్స్ తో గానీ షర్మిల గారు కానీ బరిలో దిగితే జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఎఫెక్ట్ చూపించింది అక్కడ ఆ ప్రాంతాలలో కడప జిల్లాలో?
షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళకపోయినా ఎఫెక్ట్ చూపించేదే. కాకపోతే కడప అనేది వాళ్ళ హోమ్ టౌన్, వాళ్ళు పుట్టి పెరిగిన ప్రాంతం కాబట్టి గెలుపుకి మెజారిటీ తగ్గిపోయి గెలిచేవాడేమో. కానీ ఇప్పుడు షర్మిలారెడ్డి పోటీ చేయడం వల్ల ఖచ్చితంగా గెలుపు ఓటమి మధ్యలో ఉన్నాడు. సో ఓట మంచులో ఉన్నాడని చెప్పొచ్చు, ఓట మంచులో ఉన్నాడని చెప్పొచ్చు. అక్కడ ఎవరు గెలుస్తారన్నది అది మాత్రం ఉత్కంఠమైన రాజకీయాలు అయితే తెరలేపారు. అక్కడ షర్మిలారెడ్డి అక్కడ నేను ఇక్కడ నుంచి పోటీ చేస్తాను, నువ్వు జమ్మలమడుగు నుంచి పోటీ చేస్తే నేను కూడా జమ్మలమడుగు నుంచి పోటీ చేస్తాను, నువ్వు ఎంపీగా పోటీ చేస్తే అవినాష్ రెడ్డిని ఎంపీగా పోటీ చేపిస్తే వివేకా కుటుంబం నుంచి ఒకరిని ఎంపీగా నిలబెడతాం అక్కడ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. యా రాజకీయంగా ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళకి వాళ్ళ స్ట్రాటజీలు వాళ్ళకు ఉంటాయి. దాని ప్రకారం వాళ్ళు ఏదైతే వాళ్ళు తీసుకున్న ఈ స్ట్రాటజీ వర్కౌట్ అవుద్దని అనుకుంటున్నాను. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఖచ్చితంగా ఎదురుగా వేచబోతుంది కడప జిల్లా నుంచి, మరీ ముఖ్యంగా కడప జిల్లా నుంచి మాత్రం వ్యతిరేక పవనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అక్కడ కేవలం 60 రోజులే ఉంది, ఏం జరుగుతుందో చూడాలి. చాలా ఉత్కంఠభరితంగా ఉన్నాయి. మన గుంటూరు రాజకీయాలే కాదు, అమరావతి రాజకీయాలే కాదు, కడప జిల్లా రాజకీయాలు కూడా చాలా ఉత్కంఠ, బెట్టింగ్ కూడా చాలా జరుగుతాయి నేను ఊహిస్తున్నాను ఈ పరిణామాల వల్ల.
ఎంతో కొంత రాజశేఖర రెడ్డి అభిమానులు కానీ కాంగ్రెస్ అభిమానులు, ఎందుకంటే ఇప్పుడు దాకా సరైనటువంటి ఒక వాల్యూ ఉన్నటువంటి ఫేస్ ఫిగర్ కాంగ్రెస్ లో లేదు. ఈరోజు షర్మిలారెడ్డి రావటం ద్వారా, రావటం ఒకటి చాలా చకచక చాలా ఫాస్ట్ గా ఒక్కొక్క జిల్లాతోటి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళతో మీటింగ్ కండక్ట్ చేయటం కానీ వేగం దూకుడు పెంచుతున్నారు. అట్లాగే సందర్భం దొరికిన ప్రతిసారి తనకు అంటే తనకు జరిగిన అన్యాయం కంటే కూడా రాష్ట్రానికి జరిగిన అన్యాయం మీద ఎక్కువ ఫైట్ చేస్తున్నట్టు కనిపిస్తున్నప్పటికీ అడపాదడపా కూడా వ్యక్తిగత విషయాలను బయటపెడుతూ ఉన్నారు. ఎందుకంటే కడపలో ఆమె చెప్పారు, జగనన్న ఇంత ముందు జగనన్నలా లేడు, నేను చూసిన జగనన్న వేరు, ఈ జగనన్న వేరు, ఇంత అసలు ఎందుకు ఇంత స్పెసిఫిక్ గా చెప్పాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది ఆమెకి?
నా ఉద్దేశం కూడా ఇవన్నీ వ్యక్తిగత విషయాలు, వాళ్ళ కుటుంబ పరంగా ఉన్న గొడవలు తగాదాలు బయట పెట్టాలని నా ఉద్దేశం కాదు. కేవలం ఈ సోషల్ మీడియాలో ఈ అది చేసే బ్యాచ్ ఆమెను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడటం వల్ల ఆమె ఇంకా అవన్నీ ఉగ్గబట్టుకోలేక అప్పుడప్పుడు ఒక్కడొక్కడొక్కడు బయటకు వస్తున్నాయి. ఇంకా ఆమె అడగాల్సిన ప్రశ్న ఒకే ఒకటి, who killed బాబాయ్, who killed బాబాయ్ అనే ట్యాగ్ లైన్ కూడా అతి త్వరలో ఆమె నోటి నుంచి రాబోతుంది. అలాగే ఆ ప్రత్యేక హోదా మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా ఒక్కసారైనా ప్రశ్నించాడా పబ్లిక్ గా? ఒక్కనాడైనా కనీసం ఢిల్లీ వెళ్ళి వాళ్ళ దగ్గర మోకరిల్లు అడగటం తప్ప, నిధుల కోసం వాటి కోసం వీటి కోసం పంచుకోవడం దోచుకోవడం తప్ప ఏనాడైనా అడిగాడా అని అడిగింది. అలాగే మద్యం మీద చాలా మంచి మంచి ప్రశ్నలు వేసింది. అలాగే రాష్ట్రంలో ఉన్న నీటి ప్రాజెక్టులు 90% పూర్తయిపోయిన గుండ్లకమ్మ ప్రాజెక్ట్ ని 10% పూర్తి చేయలేదు. ఆ గేట్లన్నీ సంవత్సరానికి ఒక గేట్ కొట్టుకుపోతుంది, 3 నెలలకు ఒక గేట్ కొట్టుకుపోతుంది, ముఖ్యంగా మా నియోజకవర్గంలో. అలాగే 72% పూర్తి చేసిన పోలవరాన్ని ఇంకో 2% కూడా కదిలించలేకపోయారు వాళ్ళు. అసలు రాష్ట్రంలో ఉన్న రోడ్ల పరిస్థితి మరీ మరీ అధ్వానంగా ఉంది. ఇవన్నీ షర్మిల కూడా బాగానే ప్రశ్నిస్తుంది. కానీ ఇవన్నీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడో ఈ ప్రజల్లోకి ఎప్పుడో తీసుకెళ్లిపోయింది. ఈ ప్రజలు ఆల్రెడీ నరకం అనుభవిస్తున్నారు. రోడ్డు మీద అక్కడ ప్రయాణం చేయాలన్నా కానీ అన్నిటికీ నరకం అనిపిస్తున్నారు. ఆయనకి 60 రోజులే ఉంది, మంచి తెలివైన నిర్ణయం తీసుకుంటారు.
ఇంత ఎదురుగాలి వీస్తున్న జగన్ గారు మన విశాఖపట్నంలో మీటింగ్ పెట్టి నేను మీ బిడ్డని, నేను అర్జునుడు లాంటి అభిమన్యుణ్ణి కాదు అనేటువంటి ఒక డైలాగ్ ని వదలటం, అసలు దాన్ని ఏ విధంగా ఆయన అధికారంలో ఉంది, ఆయన కురుక్షేత్రం జరిగే నాటికి కౌరవులు అధికారంలో ఉన్నారు, ఇలా అధికారంలో ఉంది ఆయన. మరి ఆయన చరిత్ర తెలిస్తే ఆయన లెక్కలో తీసుకుంటే ఆయన కౌరవుడు, దుర్యోధనుడు అవ్వాలి. కౌరవులే అధికారంలో ఉన్నారు, పాండవులు వనవాసంలో ఉన్నారు. మరి ఈయన నేను అర్జునుడిని కాదు, నేను అభిమన్యుని కాదు, అర్జునుడిని, మీ కుటిల నీతికి బలి అవుతున్నాడు ఏదో చెప్తున్నాడు, నేను మీ బిడ్డని అంటున్నాడు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఆయన మన బిడ్డని యాక్సెప్ట్ చేసే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారా?
ఖచ్చితంగా లేరు. నీ బిడ్డని అంటే బిడ్డలు ఎవరైనా తల్లిదండ్రులు బాగోలాలి. తల్లిదండ్రుల నుంచి మొత్తం దోచుకొని వాళ్ళని తీసుకొచ్చి రోడ్డును పడేసి వాళ్ళకి వాళ్ళ పిల్లలకి భవిష్యత్తు లేకుండా చేసేవాడు బిడ్డ ఎట్టవుతాడండి? నేను మీ బిడ్డని, నాకు తల్లిదండ్రులు లేరు, నేను తండ్రి లేని బిడ్డని లాస్ట్ టైం అన్నాడు. ఈసారి నేను మీ బిడ్డనే అంటున్నాడు. నాకు అసలు ఏ పత్రికలు లేవు అంటాడు. సాక్షి వాళ్ళది, Jagathi publication, Jagan Reddy plus Bharathi equal to Jagathi publication. వాళ్ళ సొంత పేపర్ పెట్టుకుని సొంత మీడియా పెట్టుకొని నాకు అసలు ఎటువంటి పేపర్లు కానీ ఎటువంటి న్యూస్ ఛానల్ లేవు అంటాడు. నిన్న షర్మిల వచ్చి సాక్షిలో నాకు 50% వాటా ఉందని, 50% ఏమని రాజశేఖర రెడ్డి గారు అప్పుడే ప్రతిపాదించారని ఆమె వచ్చి చెప్తుంది. వీళ్ళు చెప్పే మాటలు మంచి ఎంటర్టైన్మెంట్ గా ఉన్నాయి. పేపర్ రోజు చదవాలనిపిస్తుంది. పొద్దున్నే లేవగానే పేపర్ వచ్చే టైంకి పేపర్ ఓపెన్ చేసి చదవాలనిపిస్తుంది, ఏం జరిగింది ఏం జరిగింది అని. Apart from social media నుంచి వచ్చే మీమ్స్ కానీ ఆ ట్రోల్స్ కానీ కాకుండా పేపర్ కూడా చదవాలనిపిస్తుంది మంచి బాగా.